Hello.
Hello Chandu, happy birthday darling.
Thank you.
నిద్ర లేచావా?
లేస్తూ ఉన్నా.
అయితే బర్త్డే గ్రీటింగ్స్. మొట్టమొదటిసారి చెప్పింది నేనేనన్నమాట.
నువ్వేలే, thanks.
నిద్రమత్తులో నీ గొంతు ఎంత బాగుందో తెలుసా?
గొంతు బాగానే ఉంటుంది కానీ పెట్టే, బోర్ కొట్టేస్తుంది. Hello Chandu here.
Hi Chandu, wish you many happy returns of the day.
Thank you very much.
Thanks ఒకటే సరిపోదు బాబు, పార్టీ పార్టీ ఎక్కడ?
అది రమేష్ నడుగు, ఇవాళ పార్టీకి ఇన్ఛార్జ్ వాడే. Okay bye. Hello Chandu here.
Hello sweetheart Chandu, happy birthday to you.
Oh thanks, thanks a lot. Hello.
Hello Chandu, జన్మదిన శుభాకాంక్షలు.
కాంక్షలు పెట్టే. Hello.
Hello Chandu, happy birthday to you.
Thank you.
Hello Chandu darling, take my sweet kiss on the birthday.
Oh thanks a lot, thanks a lot. Hello. Okay thank you. Hello, thanks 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 thank you thank you thank you very much. ఇదే సరైన ముందు
Chirababu గారు, ఈవేళ మీ పుట్టినరోజు బాబు.
చాలా ఎవరికి ఇప్పటికే విషయం 100 మంది చెవుల్లో బాగా పెట్టి ఊదారు.
కాఫీ తెస్తాను ఉండండి.
ఇదిగో చాయన. ఇవాళ నా బర్త్డే పార్టీ, స్నేహితులతో హోటల్ బంజారాలో చేసుకుంటున్నాను. భోజనం కూడా అక్కడే తాతయ్య గారితో చెప్పు. ఓకే.
అయ్యో, ఈ రోజు మీ పుట్టినరోజని తాతయ్య గారు లాయర్ గారిని భోజనానికి పిలిచారు బాబు.
ఎవరిని? ఆ చేదస్సు శేషాత్రం గారినే. కావాలంటే వాళ్ళిద్దరిని కలిసి కూర్చుని హాయిగా తాపిగా భోంచేయమను. నేను మాత్రం హోటల్కి వెళ్ళాల్సింది, నువ్వు పోయి తాతయ్య చెప్పు. ఓకే.
సరే బాబు.
ఓ దాట్ దాట్. ఇంకా కొట్టుకుంటున్నారా? Very good. కోయ్ కోయ్ కోయ్, కొట్టుకోండి కొట్టుకోండి. విమానాలు కూలిపోవటం, రైళ్లు పడిపోవటం, అల్లర్లు పొడుచుకోవటాలు ఇవన్నీ మామూలుగా. ఇందులో విశేషమే ఉంది. తెచ్చి తెద్దాం. అనాథ యువతి అభ్యర్థన. ఓకే. దయాధర్మం గల ప్రతి వ్యక్తికి నమస్కారం. నమస్కారం నమస్కారం. నా పేరు గిరిజ. వెరీ గుడ్, గిరిజ మంచి పేరే. నాకు తల్లి తండ్రి లేరు. నేనేం చేస్తాను తల్లి, వెరీ సారీ. ఒకే ఒక తమ్ముడున్నాడు. All right. వాడు గుండె రోగంతో వైద్య సహాయం లేక రోజు రోజుకి మృత్యు సన్నిధికి చేరువవుతున్నాడు. My God, గుండె రోగమా?
వాడు తప్ప ఈ ప్రపంచంలో నాకెవరూ లేరు. ఆపరేషన్ చేయిస్తే వాడు తప్పకుండా బ్రతుకుతాడని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్కి ఎలాగో కష్టపడి 2000 కూడబెట్టుకున్నాను. మరో 2000 ఉంటే నా తమ్ముడు ప్రాణం తప్పకుండా కాపాడుకోగలను. మీకు తోచినంత సహాయం చేయండి. ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన పుణ్యం మీకు దక్కుతుంది. ఈ ప్రకటన చూసిన ప్రతి వ్యక్తికి చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాను. సరేనా?
ఏమిటి బాబు?
ఏం లేదు, నా ప్రతి పుట్టినరోజు పండక్కి పోయిన మా అమ్మ జ్ఞాపకార్థం ఏదో ఒక మంచి పని చేయటం మా తాతయ్య నేర్పాడు కదా.
అవును బాబు.
ఇవాళ చేస్తున్న మంచి పని ఇది. ఈ 2000 బ్యాంకు తీసుకెళ్ళి డ్రాఫ్ట్ తీసుకుని ఇదిగో ఈ అడ్రస్ పంపించు. లెటర్ కూడా రాసిస్తాను, రెండు కలిపి పోస్ట్ చేయి. గిరిజ గారికి, మీ ప్రకటన చూశాను, నా హృదయం ద్రవించింది. మీ కోరిక ప్రకారం 2000 పంపుతున్నాను. మీ తమ్ముడు ఆపరేషన్ సక్సెస్ కావాలని, మీరు ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు చంద్రశేఖర్. సరేనా
బాబు.
ఈ ఉత్తరం డీడీ కవర్లు పెట్టి పోస్ట్ చేయి. ఇదే నా పర్సనల్ లెటర్ ప్యాడ్, నా అడ్రస్ అంతా దీనిలో ఉంది. మళ్ళీ ఈ అడ్రస్ తెలుసుకుని ఆవిడ డబ్బు అందుకుని నాకు thanks చెప్పడం నాకు ఇష్టం లేదు. ఓకే, ఇది తీసుకుని పోస్ట్ చేయాలి. పోతే నా దగ్గర డబ్బు అయిపోయింది. తాతని అడిగి 1000 రూపాయలు తీసు.